ఇప్పుడైతే నేర్చుకుంటున్నాను నేను. ఏదో జింకలు కూడా వేస్తానండి, ఏదో జింకలు కూడా వేస్తాను ఈరోజు పెట్టిన కానీ. ఇలా అయితే ఇలా లాగి, ఇలా అయితే ఎలా లాగి ఇలా కొడతారటండి అన్న, జింకలు అయితే కొడతారట. అడవిలో ఏం కనిపించ
ఇప్పుడు వేసామనుకో, ఇలా లే ఉరికొచ్చేటప్పుడు కొట్టారనుకో దిగిపోతే ఇంకా ఉరకదు. ఇద్దరు ముగ్గురు కొట్టేస్తారు, రెండు మూడు బాణాలు దిగితే ఇంకా దెబ్బలు పడిపోతుంది.
వేటకెళ్తున్నారన్నా? ఏ ఒకసారి బాగుండదు చూడండి. నేను నడిచి వస్తున్నారు, ఎంత దూరం నుంచి నడిచి వస్తున్నారన్నా? బాగుండాలండి ఇవి కొట్టడానికి, పిట్టలు కొట్టడానికి, జింకలు కొట్టడానికి, జింకలు గట్రా కొడతారు.
ఇంకా ఏది కలుస్తుంది అదేదో
ఇదేంటన్నా ఇది? పిట్టలకి ఇది కొడతాక బాగున్నావు సరే అన్న. ఎవరన్నా మీది?
చుట్టూరు.
చుట్టూరా? ఎంత దూరం నుంచి నడిచి వస్తున్నారన్నా?
ఐదు ఏడు ఎనిమిది కిలోమీటర్లు.
ఇదిగోండి బాణం, బాణం వేస్తున్నాను అన్న దగ్గర నేర్చుకుంటున్నాను ఇప్పుడే బాణం వేయడం.
అలా కాదు, పైకి వేయాలి.
ఇంకా పైకా?
అలా కాదు, అలాగే
ఇటువైపు నుంచా? ఈ అన్న అయితే నాకు నేర్పుతారండి. మీ పేరేం పేరన్నా? భీమయ్య అట అన్న పేరు.
ఆట వదిలేస్తే
రాముల వారిలా కొడుతున్నానండి ఇప్పుడు. రామ జై శ్రీరామ్. జింకలు కొడతాను ఈరోజు. ఎంతమంది వస్తున్నారన్నా మొత్తం మీరు?
మూడు వందల దాకా ఉంటారు జనాలు.
మూడు వందల మంది దాకా ఉంటారా? ఏం దొరుకుతాయండి మీకు ఎక్కువ?
తెగ వెళ్ళిపోయారు, తెగ రోడ్ వెనక మొత్తం జనాలు ఉన్నారన్నా.
ఏం దొరుకుతాయి అండి? జింకలు అటు. మళ్ళీ ఎప్పుడు వస్తారన్నా మీరు? ఎన్ని గంటలకు?
నాలుగు గంటలు, నాలుగున్నర.
ఇది అవుద్దని.
ఓకే అండి, ఓకే అండి, నేర్చుకున్నాను. నేనైతే వేటాడడం నేర్చుకున్నాను. నేను కూడా అన్నలు కూడా రేపు నుంచి వేటకి వెళ్తాను అడవికి. ఓకే అన్న, thank you. అన్నమాట కళ్ళు అది బోనాలు పట్టుకెళ్తున్నారా?
బాగానే
సీకర్ సీకర్
ఎదురుకర్రతో తయారు చేస్తారన్న ఇది బోనం?
ఎదురుకర్రండి,
మొత్తం అంతా ఎదురుకర్రలతోటే.
ఎదురుకర్రే
బాగున్నాయి అన్న. ఏం దొరికితే అవి చేసేస్తారా?
వేసేస్తావా? ఉంచాము.
ఏం దొరికినా కూడా వేస్తారా? ఏం దొరికితే ఎక్కువ?
ఏది దొరికినా ఏది ఏది వచ్చినా కూడా వేసేయటమే.
ఏం దొరుకుతుంది? ఏం దొరికితే ఎక్కువ? ఏం దొరికితే ఎక్కువ ఇక్కడ?
ఏ ఇక్కడే దుప్పులు అయితే ఎక్కువ ఎక్కువ దొరుకుతాయి.
దుప్పులు అయితే బాగా ఎక్కువ దొరుకుతాయి.
ఈ చిన్న చిన్న గొర్రెలు అవి అయితే అయ్యే మాకు చాలా
గొర్రెలు అయితే సరిపో, చిన్న చిన్న అయితే సరిపో, పెద్ద అయితేనే అందరూ పంచ అందరూ పంచుకుంటారా?
సరిపో. పెద్ద అయితే అందరు పంచుకుంటామండి.
ఏ ఊరన్నా మీది?
చూడండి,
తూటూరా? ఎంత దూరం నుంచి నడిచి వస్తున్నారు ఇప్పుడు?
ఇక్కడ బండ్ల మీద వచ్చి పోతంపల్లి నుంచి ఇటు వస్తున్నాం.
ఇలా అడవులకు బాగా లోపలికి వెళ్ళిపోతారా?
లోపలికి వెళ్ళిపోతాం.
ఆహా
అటు నుంచి అటు మళ్ళీ తిరుక్కొని ఇటు మళ్ళీ వెళ్ళాల.
ఆహా, ఓకే అన్న.
Okay okay okay. ఏ ఊరండి?
వేటకి వెళ్తున్నారా అన్న? ఏ ఊరన్నా మీది?
చూడు చూడు,
చూడురా? చాలామంది వెళ్తున్నారు వేటకి. ఎప్పుడు వస్తారన్న మళ్ళీ?
మొత్తం మూడు వందల జొన్న పండు
మూడు వందల మంది జనాభా వెళ్తున్నారు. ఏంది ఏం మాడతారన్న ఇప్పుడు వెళ్ళి?
ఏది కలిసినా కొడతారు.
ఏది కలిసినా కొడతారు. ఒకసారి బోనాలు చూపించండి.
కొండకొర కానీ, దుప్పి కానీ, అడవి పంది కానీ
బాగా తయారు చేశారన్న ఎదురుకర్రలతో అన్న ఇది.
ఎదురు కర్రలతో.
ఏం పేరన్నా మీ పేరు?
పూరి వేరే
ఊరు మొత్తం ఈ జనాభా అంతా మీ ఊరిలోనా?
మొత్తం చూడురే.
మొత్తం అందరూ కూడా వేట మీద జీవింతారా?
నిన్న పండగ అయిందండి, భూదేవి పండగ.
భూదేవి పండుగ అయిందా నిన్న? అంతేగానండి.
అంటే ఇవాళ ఫస్ట్ వేట సీక్రెట్.
ఫస్ట్ వేట
మూడు రోజులు తిరిగి మానేస్తారు, మళ్ళీ మానేస్తారు.
మళ్ళీ మానేస్తారా? అది మీ ఆచారం అన్న?
ఆచారం ప్రకారం మూడు రోజులు తిరగాల. మూడు రోజులు తిరిగి మానేస్తారు
మూడు రోజులు కూడా ఇలా రోజు వేటకి వెళ్తారా
రోజు.
మా భూమి పండుగ చేసేది అది మా భూమి పండుగ అంటే అదే పూ
అన్న? భూమి పండుగ అంటే అదే.
అంటే భూ భూమి పండుగ అంటారు, మీరేనా భూదేవి పండుగ అంటారు.
పూర్వకాలంలో ఇప్పుడు చేసేది అది పక్క భూదేవి పండుగ.
అంటే ఇతనాలు ఈ భూమి పండుగ ఈ పండగ చేస్తే ఇతనాలు వేస్తాం.
విత్తనాలు వేస్తారు. ఈ సీజన్ వర్షాకాలం వచ్చే ముందే చేస్తారు ఇది.
ఈ సీజన్కి ఈ సీజన్కి తిప్పిస్తారు.
జూన్ నెలకి చేస్తారు.
ఎవరు గారు ఫారెస్టర్ అని జీవన్ జింకలు కొట్టివ్వరు. ఇది మా ఆసరం ప్రకారం ఎవరేం
ఆచారం ప్రకారం చేయాలి.
మీ ఆచార ప్రకారం మీకు చేయాలి.
చేయరు, వాళ్ళు ఏం చేయరు. ఇది ఒక మూడు మూడు నాలుగు రోజులు ఏం చేయరు వాళ్ళు, అలా ఉంటుంది.
అది ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఇప్పుడు వెళ్ళారు బండి మీద, వాళ్ళు మాట్లాడరు.
అలా ఏమనరా మీరేమ?
ఆ నాలుగు రోజుల దాకా అలా ఉంటుంది.
ఎన్ని రోజులన్నా?
మూడు రోజులు
నాలుగు రోజులు, నాలుగు మూడు రోజులు
మూడు రోజులు ఫారెస్ట్ వాళ్ళు కూడా మిమ్మల్ని ఏమనరు.
ఏమన్నారు
ఏమన్నారు. ఎందుకంటే పెద్ద
మొత్తం ఊరంతా కూడా ఇదే ఇదే పని చేస్తారన్న?
ఊరంతా మొత్తం.
అదే పని. ఆ మూడు రోజులు తిరుగుతారు, లేకపోతే వదిలేస్తారు. లేకపోతే రెండు రోజులు తిరుగుతారు. వర్షం అయితే వదిలేస్తారు, వర్షం
రెండు రోజులు తిరుగుతారు అసలు.
మళ్ళీ ఇతనాలు మళ్ళీ మూడో రోజు ఇతనాలు వేయాలి కదండి.
అయితే వదిలేస్తారు.
ఇతనాలు వేసాక మళ్ళీ
విత్తనాలు వేస్తారు సార్.
విత్తనాలు వేసాక ఒకసారి బాణం ఇలాగ వేసినట్టు చూపించన్న, ఎలా వేస్తారో చూపించు.
వేసినట్టుగా వీళ్ళు బాగా చేస్తారండి.
అలా వీళ్ళు అలాగే మనల్ని
మీరు మాట్లాడే భాష ఏంటన్నా?
కోయ
కోయ భాష.
కోయ భాష మీది.
మన కోయదే, మాది కోయ అన్న. మీది ఎక్కడన్నా?
ఇలా
మనది ఎక్కడ?
అలా వేస్తారన్నా? అలా వేస్తే ఏ పెట్టైనా ఏ జింకైనా ఏదైనా
ఇలాగే.
అది మంది ఎక్కడ అంటే
పడిపోవాలి. ఇవన్నీ బోనాలన్నీ ఎదురుగడ్డలు తయారు చేస్తారనేది.
అన్ని ఈ ఇంటి మధ్య ఇద్దరు బొంగే, ఈ ఈ ఎదురు బొంగులే లారీ మెకానిక్.
బాగుందన్న కార బోనం బాగుంది, ఎదురుబద్ద ఉంది ఇది. ఎలా పట్టుకో.
మీరు మీరు పట్టుకోండి, మీరు తీయండి. ఇలా ఇలా పట్టుకోండి, ఇలా ఇలా పట్టుకుని ఉండండి. అక్కడ తీస్తాను.
ఇదిగో అన్న అయితే మాకు నేర్పుతున్నాడండి.
ఆ
ఎలాగా
చెయ్యి అలా పట్టుకోవాలి, ఈ చెయ్యి ఇక్కడ పట్టుకోవాలి.
ఎలా పట్టుకోవాలటండి బోనం. అన్న అయితే నాకు నేర్పుతున్నాడు మొత్తం.
ఇటు షూట్ చేసినట్టు లాగి అలా లాగినట్టు.
ఎలా ఇలా అయితే ఎలా లాగి ఎలా అయితే ఎలా లాగి ఎలా కొడతారటండి అన్న. జింకలు అయితే కొడతారట. అడవిలో ఏం కనిపించినా
అలా కొట్టరు కానీ ఇలా పెట్టి అలా పెట్టుకో,
అలా పెట్టి అలా కొడతారటండి అన్న.
వెళ్ళిపోతారు తొందరగా. అందువే
పరలే.
ఆవు చేస్తారు.
దాన్ని చూసి గురి పెట్టాలి అలాగా.
ఆ దొరికితే లేకపోతే లేదు, దొరకకపోతే లేదు.
మీరు అన్న ఇదిగోండి బోనం అయితే నాకు ఇచ్చారండి అన్న. నేను అయితే వేసి బా వేసుకెళ్తున్నాను.
లేదు అది వెయ్యి రూపాయలు అవుతుంది.
వెయ్యి రూపాయలు అవుతుందండి ఇది.
బాణం వచ్చి వెయ్యి రూపాయలు అవుతుంది. అందుకే సార్ ఏమనుకోకండి, వంద రూపాయలు సార్. మన తుపాకులు ఉంటాయి ఇలాగా.
ఇదైతే బోనం అయితే ఎలా ఉన్నాయండి, ఎదురుపక్క తయారు ఇది. అందుకే చేస్తున్నాను, నాకు వద్దయితే బోనం ఇది.
ఎదురు బొంగే కానీ
ఓకే అన్న, thank you. ఇదిగోండి మా అన్న ఏం పేరు అన్నాను?
పూరి వీరయ్య.
మాజీ ఎమ్మెల్యే.
ఊరు వీరయ్య అంటే అన్న నాకైతే బోనం వేత్తం కూడా నేర్పించాడు అన్న.
ఎలా
ఈ అన్న అయితే చాలా మంచోళ్ళ ఉన్నాడు. జాగ్రత్త జాగ్రత్త, స్లోగా తిప్పాలి.
ఆంధ్రప్రదేశ్ యూత్.
ఓకేనా, thank you.
Sir అడుగుదాం.
అంత పేరు అడగబోయి వేటకి వెళ్తున్నారా అన్న? వేటకి వెళ్తున్నారా? ఓకేనా.
మాది యూట్యూబ్ ఛానల్ అండి.